Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దీన్ని ఎలాగైనా బయటికి పంపించాలని ప్రకాష్ని సెట్ చేస్తే వాణ్ణి బావా లక్ష్మి ఆడుకుంటారా? ఇప్పుడు నేను వేసే ప్లాన్లో ఖచ్చితంగా ఇరుక్కుంటావు లక్ష్మి అని చెప్పి ప్రకాష్కి ఏదో ఐడియా చెప్తుంది సహస్ర. ఇలా అయితే మన ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అంటారు ప్రకాష్. తప్పకుండా. లక్ష్మి ఇప్పుడే ఇంటికి వచ్చింది, తన గదిలోకి వెళ్ళింది, నువ్వెళ్ళు అని చెప్పి అంటుంది సహస్ర. ఇక ప్రకాష్ లక్ష్మి గదికి వస్తారు. ఏ ఏం కావాలి అనగానే, నువ్వే కావాలి లక్ష్మి అనగానే, పిచ్చి పిచ్చిగా ఉందా? నాకేమీ లేదు లక్ష్మి, నేను బాగానే ఉన్నాను. ఎందుకంటే నువ్వు విహారి కలిసి నన్ను ఊరు పులిమేరలో వదిలేసి వచ్చేశారు. ఎందుకో నాకు అర్థం కావటం లేదు. ఒకటి మాత్రం నిజం, ఒకవేళ నేను నీ భర్తను కాదు కదా, మరి నీ భర్త ఎవరు అన్నది ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పట్లేదు లక్ష్మి అని అంటారు. అవన్నీ నీకు అవసరం లేదు, విహారీ గారి గురించి తెలుసు కదా, చంపేస్తాడు అనగానే, చంపితే చంపని, ఇప్పుడేముంది, నిన్ను భార్యగా విహారీ ఎవరికి చెప్పటం లేదు, దానికంటే నేనేమీ తప్పు చేయటం లేదు అనగానే, ఏయ్ మర్యాదగా ఉండదు, విహారీ గారికి ఒక్క మాటన్నా నీ ప్రాణం తీసేస్తాను, జైలుకి వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే. అవునా లక్ష్మి? అలా అయితే ఇప్పుడే ఇప్పుడే నిన్ను నా సొంతం చేసుకుంటాను, అప్పుడు విహారీ నన్ను చంపేస్తాడు అంతే కదా అని చెప్పి దగ్గర దగ్గరికి ప్రకాష్ వస్తూ ఉంటే విహారీ పరుగు పరుగున వచ్చి ప్రకాష్ చెంపలు పగలగొడుతూ, ఇక ఒరే నీకు ఎంత ధైర్యం, చాలాసార్లు చెప్పు చూశాను, ఫ్రెండు అని ఊరుకుంటూ ఉంటే రెచ్చిపోతున్నావా, మేము నిజాలు చెప్పటం లేదని అది అలుసుగా తీసుకుని నువ్వు ఏదైనా ప్రవర్తిస్తే నువ్వు కనీసం ఈ ఇంట్లో కాదు ఈ భూమి మీద లేకుండా చేస్తానని చెప్పాను అనగానే, నువ్వు లక్ష్మి సేమ్ డైలాగులు కొడుతున్నారు, మీ ఇద్దరు భార్యాభర్తలన్న సంగతి నాకు తెలుసు కదా విహారీ, మరేంటి ఈ విషయం నేను చెప్పేనా అనగానే, నువ్వు చెప్పిన మరుక్షణం ఈ ఇంట్లో వాళ్ళంతా నిన్ను చంపేస్తారా, ఎందుకంటే లక్ష్మి విషయంలో వాళ్ళు చాలా అంటే చాలా తక్కువగా ఆలోచిస్తున్నారు, నువ్వు ఈ నిజాన్ని చెప్పావనుకో వాళ్ళకి కోపం వస్తుంది, అంటే భర్త కాని వాడు కావాలని ఇక్కడికి వచ్చి విహారీ పరువు తీయాలని అనుకుంటున్నావని చెప్తాను అనగానే, ఓ ఇలా ప్లాన్ వేశావా, నీ ప్లాన్ని నేను ఎలా చిత్తు చేస్తానో చూడు విహారీ అని చెప్పి, సరే విహారీ మీ విషయం నేను ఎవరికీ చెప్పను, లక్ష్మితో ఇకెప్పుడు తప్పుగా ప్రవర్తించను, నన్ను వదిలే ప్లీజ్, నాకు ఖర్చులకు కావాలి, నిన్న మీరు చేసిన దానికి ఇదనుకో, సారీ సారీ లక్ష్మి సారీ అని చెప్పి కావాలని బయటికి వస్తూ ఉంటే, లక్ష్మి వీడు ఇలా బిహేవ్ చేస్తున్నాడంటే డబ్బు కోసమే. వాడికి డబ్బిచ్చి పంపించేస్తాను లక్ష్మి, ఇంకెప్పుడు నీకు ఇలా జరగకుండా చూసుకుంటాను, సరేనా? సారీ లక్ష్మి, ఎందుకో తెలుసా, నిన్ను చాలా అంటే చాలా బాధ పెడుతున్నాను, నాకు నేనే సిగ్గుతో తలదించుకుంటున్నాను అనగానే, వద్దు విహారీ గారు, అన్నిటికంటే ముఖ్యం ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ కోసం మీరు ఏదైనా చేస్తారని నాకు అర్థమైంది. ఒక భార్యగా మీకు ఇలా సహాయపడుతున్నాను, ఎన్ని అవమానాలైనా పడతాను విహారీ గారు, మీరు మాత్రం నిజాన్ని బయటికి చెప్పొద్దు అని అంటుంది లక్ష్మి. ఇక విహారీ బయటికి వచ్చేస్తూ ఉండగా ఇక ప్రకాష్ ఐడియా వేస్తాడు. అక్కడున్న ఫ్లవర్ వాజ్తో తన తలని గట్టిగా కొట్టుకొని, విహారీ వద్దురా వద్దు, ఎందుకు లక్ష్మి విషయంలో నువ్వు ఇలా తప్పుగా అని చెప్పి కావాలనే కేకలు వేస్తూ ఉంటే ఇక ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. ఇక తను ఫ్లవర్ వాజ్తో కొట్టుకోవడం వల్ల రక్తం వస్తూ ఉంటుంది. ఏమైందిరా ప్రకాష్ అనగానే, ఏంట్రా అలా అంటావు, నువ్వే నన్ను కొట్టి ఇప్పుడు నువ్వే మందు రాసినట్టు మాట్లాడతావా? విహారీ నాకు ద్రోహం చెయ్యొద్దురా అని అంటారు. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, నాకు పిచ్చి పిచ్చిగా లేదు అమ్మా, విహారికి మీరు అమ్మ, నాకు ఆంటీ అని పిలిచినా నాకు కూడా అమ్మలాంటి వారే. నా భార్య లక్ష్మి విషయంలో తేడాగా ఆలోచిస్తున్నాడు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నా భార్యతో నేను సంతోషంగా ఉండాలి. ఇప్పుడు దాకా లక్ష్మి విషయంలో తప్పుగా ఆలోచించాను, తెలుసో తెలియకో తన మెడలో తాలిబొట్టు కట్టి విడిచిపెట్టేశాను. మీ ఫ్యామిలీ అంతా తన్ని చాలా బాగా చూసుకున్నారు. ఇప్పుడు నా మీద నా ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండ్ అయినా విహారికి నమ్మకం లేదు. అందుకే లక్ష్మి దగ్గరికి వెళ్ళినా వాడు సహించుకోలేకపోతున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా నమ్మించాలి నా ప్రేమని అనగానే, విహారీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలురా, నువ్వెందుకు నీ ఫ్రెండ్ని అనుమానిస్తావు అని సాక్ష్యాలు చూపించాడు కదా. చూడు ప్రకాష్, విహారీ ఇకపై నీపై చేయివేయడు. అలాగే ఏ భర్త వెతుక్కుంటూ వచ్చినప్పుడు తన బాగోగులు చూసుకోవాలి. ఇంట్లో పనులు మానేసి ఏదో ఉద్ధరిస్తున్నట్టు చెప్పా పెట్టకుండా పనులన్నీ ఆపేసి ఎక్కడెక్కడికో వెళ్తున్నావు. చూడు, ఇకపై ప్రకాష్ని జాగ్రత్తగా చూసుకో. విహారీ, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వెళ్తే చాలా దూరం వెళ్తుంది. ఇప్పటికే ఆవిడ గారికి ఎవరూ లేక మన ఇంట్లో చేరింది. తన భర్త వచ్చాడు కదా, తను చూసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. యమునమ్మ ఇక లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి అక్కడి నుండి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. సహస్ర లోలోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఇటు అంబిక మాత్రం ఆ రత్నబాబుకి విహారిని ఓడించాలని మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోవాలి ఖచ్చితంగా. వీడు నాకేదైనా ఉపయోగపడతాడేమో అని అనుకుంటుంది అంబిక. అటు సహస్ర మాత్రం, బావా లక్ష్మిని నువ్వు ఎలా కాపాడుకున్నా ఒకటి మాత్రం నిజం, ఆ లక్ష్మికి ప్రకాష్కి ఫస్ట్ నైట్ జరిపించి వాళ్ళిద్దరినీ ఒకటి చేశాక పెళ్లి చేపిస్తారు బావా. ఎందుకంటే నా జీవితంలో అది అడుగుపెట్టింది. నిన్ను నన్ను ఇంట్లో వాళ్ళందరూ భార్యాభర్తలు అవ్వాలని కోరుకొని మరీ ఈ రెండు కుటుంబాల కోసం పాకులాడితే మధ్యలో వచ్చి మొదటి భార్యగా నీతో తాలిబొట్టు కట్టించుకుంటుందా? దానిపై నా పగ చావదు బావా. చెప్తాను, రేపే అత్తయ్యతో అమ్మతో వాళ్ళిద్దరి గురించి చెప్తాను. అప్పుడేం చేస్తావే లక్ష్మి అని అనుకుంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా రత్నబాబు చేనేత కార్మికులకి వరాలు జల్లులు కురిపిస్తూ ఉంటారు. చూడండి, ఇప్పటిదాకా ఈ రత్నబాబు ఈ సిల్క్ సొసైటీకి ప్రెసిడెంట్గా ఉన్నాడు. అలాగే మీకు ఏం కావాలన్నా అందుబాటులో ఉంటాడు. చేనేత కార్మికుల పిల్లలకి ఉచితంగా మంచి స్కూల్లో విద్యాభ్యాసం, అలాగే మీ నెల జీతాలు పై పైకి పెరుగుతూ ఇలా నేను చాలా కొనసాగించాలనుకుంటున్నాను అనగానే, అవునా, మరి ఇప్పటిదాకా మీరే ప్రెసిడెంట్గా ఉన్నారు కదా బాబు, మరి మీరు మాకేమీ ఇప్పటిదాకా చేయలేదు అని అంటారు చేనేత కార్మికులు. అయ్యో చేస్తాను, ఇప్పటిదాకా మా ప్రెసిడెంటు ఎన్నికలు జరగకుండా నన్నే గెలిపించారు, నాకు చేస్తున్నంత సహాయం మీకు చేస్తున్నాను అనగానే, అవునా, ఎలాంటి సహాయం ఇంతవరకు చేశారో చెప్పండి రత్నగిరి అని అంటుంది లక్ష్మి. ఓ, వీళ్ళిద్దరూ వచ్చేసారా, చెప్తాను. వీళ్ళకి ఆశతోనే కొట్టి ఆ ఆశలోనే ఉంచేశాను ఇప్పటిదాకా. వీళ్ళు ఏదైనా ఇస్తారేమోనని చూస్తున్నారేమో, వీళ్లకుంటే రెండు రెట్లు నేను ఇస్తానని చేనేత కార్మికులకి నమ్మిస్తాను అని చెప్పి అనుకుంటాడు రత్నబాబు. ఇక ఇటువైపు లక్ష్మి, విహారీ, చారుకేశ వస్తారు. చూడండి, చేనేత కార్మికులంటే ఎప్పుడు ఈ రత్నబాబుకి చిన్న చూపే. ఓటు వేస్తారు, వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అని కనీసం ఇంగిత జ్ఞానం లేని మనిషితను అనగానే, ఏయ్ అనగానే, ఆపు, నేను చెప్పవలసింది చెప్పి చూపించాల్సింది చూపించాక మీరు ఏదైనా మాట్లాడండి. రేపు ఎలక్షన్స్ కాదు, ఇంకొక వారం రోజుల తర్వాత ఎలక్షన్స్, కానీ ఇప్పటికీ నేను చేయవలసింది చేస్తాను. చేనేత కార్మికులకి నమ్మించాలని అనుకోవటం లేదు, కానీ వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ పిల్లలకి లైఫ్ లాంగ్ మంచి ఉద్యోగాలు వస్తే తల్లిదండ్రులకి చక్కగా చూసుకుంటారు. వీళ్ళ గురించి కాకుండా వీళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తున్నాము అని అంటుంది లక్ష్మి. అవును, మీరు ఇప్పటిదాకా చాలా కష్టాలు పడ్డారు, మీ పిల్లలకు కూడా ఆ పరిస్థితి రాకూడదు, అందుకే వాళ్ళకి ఉన్నతమైన చదువులు కావాలి అని అంటూ ఉంటారు విహారీ. అలా కావాలి అంటే నెల రోజులు మీకు వచ్చే డబ్బుతో ఇంటి అద్దులు అలాగే ఇంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి మీ అందరికీ నేను ప్రెసిడెంట్ అయితే ఇల్లు కట్టిస్తాను అని అంటారు విహారీ. తరువాత ఇక్కడికి దగ్గరలోనే మంచి స్కూల్ని కట్టించి మీ పిల్లలందరూ అక్కడే ఉచితంగా ఇంగ్లీష్ మీడియాన్ని చదివేటట్టు చేస్తాను అని అంటారు విహారీ. ఇక మూడోది, మీ అందరికీ మేము వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేది ప్రారంభించాము. దానిలో ఖచ్చితంగా మీ అందరికీ మంచి శాలరీతో ఉద్యోగాలు ఇస్తాము అని చెప్తారు. మూడే మూడే మేము చెప్పదలసింది చేయాలనుకుంటున్నాము. అలా అని ఏదో ఎక్కువగా చేసేసి ఈ ప్రెసిడెంట్గా గెలిచి తర్వాత ఈ రత్నబాబులాగా ఏమీ ఇవ్వకుండా లంచాలు ఇస్తూ తను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అలా నేను వరాలు జల్లుని ఇవ్వడం లేదు అని అంటారు విహారీ. ఓ అవునా, ఇవన్నీ వీళ్ళు నమ్మేసి నీకు ఓట్లేసేస్తారు అంతే కదా అనగానే, నన్ను నమ్మాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క సంవత్సరంలో వాళ్ళకి నేను ఏం చేస్తాను అన్నది వాళ్ళకే తెలుస్తుంది. నేను గెలిచాక అనగానే, ఓ గెలిచాక నేను ఎన్నో హామీలు ఇచ్చాను, తర్వాత ఇవ్వలేదంటున్నావు కదా, ఇప్పుడు నీ మీద మాకు నమ్మకం లేదు అనగానే, నమ్మకం ఉండేటట్టు మేము చేస్తాము. ఎప్పటిదాకా వీళ్ళకి ద్రోహం చేసింది నేను అందరి ముందు చెప్తాను అనగానే ఇక రత్నబాబు గజగజ వణుకుతూ ఉంటాడు. ఇక బాబాయ్ ఆ వీడియో తీసుకురండి అని చెప్పి అంటుంది. వీడియో తీసుకొస్తారు చారుకేశ. అసలు ఈయన్ని మీరు నమ్మి ఇన్ని సంవత్సరాలు ఎలా ఓట్లు వేశారో మాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, చేనేత కార్మికుల కోసం చాలా అంటే చాలా మంచి దుస్తులని, మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ అయిన దుస్తుల మెటీరియల్స్ని వీళ్ళకి పంపిస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం అది ఎక్కువ రేటుకి అమ్ముకొని తక్కువ రేటు గల వస్తువులు అంటే దుస్తులు, పిల్లల యూనిఫామ్స్ చూడండి ఎంత చీప్గా ఉన్నాయో. ఇవి కనీసం పిల్లలు వేసుకుంటే నెల రోజులు కూడా ఉండవు. అలాంటి యూనిఫామ్స్ని మీకు ఉచితంగా ఇస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి అసలైన అందరూ ఇచ్చిన మంచి వస్తువులని వీడు సెకండ్ హ్యాండ్గా అమ్ముకొని చాలా డబ్బులు సంపాదించాడు. ఎక్కడికెక్కడే వాడు లంచాలు ఇస్తూ ఇదిగో ఇలా మీ జీవితాలతో ఆడుకొని ఇక్కడే మీరు అడగడానికి హక్కు లేనట్టు చేసేశాడు. అందుకే సిల్క్ సొసైటీకి మేము మెయిల్ పెడితే అక్కడ కూడా వీడే ఉన్నాడు అనగానే, ఏ లక్ష్మి అనగానే, ఏ లక్ష్మి కాదు కనక మహాలక్ష్మి, నన్ను ఏమన్నా పడతాను, చేనేత కార్మికుల విషయంలో ఏమైనా అంటే ఊరుకోను. ఇదిగో వీడు అసలైన యూనిఫామ్ మెటీరియల్ అంతా ఎక్కడ దాచాడో చూడండి. అలాగే చీప్ క్వాలిటీ యూనిఫామ్ని మీకు ఇచ్చి ఆ యూనిఫామ్ని ఇక మీకు అంటగట్టినట్టు బిల్డప్ ఇచ్చాడు. ఇప్పటిదాకా మీ కష్టాలను చూస్తూ వాడు మాత్రం కోట్లకు పడగలెత్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది.
ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రత్నబాబు. అవునమ్మా అవును, ఇప్పుడు మా కష్టాలను తీర్చడానికి మీరు దేవుళ్ళలాగా వచ్చారు అనగానే, దేవుళ్ళలా కాదు, నమ్మి విహారీ గారికి ఓటు వేయండి, మీ కష్టాలు ఖచ్చితంగా తీరుతాయి అనగానే, ఏ లక్ష్మి నువ్వేదో సాక్ష్యం తెచ్చావని వీళ్ళు నిన్ను నమ్మితే ఎలా, నా దగ్గర చాలామంది ఉన్నారు, నేనే గెలుస్తాను అని చెప్పి రత్నబాబు అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాబు వాడు ఏదైనా చేస్తాడు, కానీ మా ప్రాణం పోయినా మీకే ఓటు వేస్తాము అని చెప్పి ఇక అందరూ చెప్పడంతో విహారీ లక్ష్మి చారుకేశ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా యమునమ్మ పద్మాక్షి దగ్గరికి వస్తుంది. సహస్ర ఇటు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది, రత్నబాబు ఖచ్చితంగా ఓడిపోతాడు, విహారీ గెలుస్తాడు. అంటే నేను ఏం చేయాలి, ఏం చేస్తే విహారీ గెలుపుని ఆపగలను? వాడు ఖచ్చితంగా గెలిస్తే విహారిని చంపి లక్ష్మిని మాయం చేసి ఈ ఇంటికి అలాగే ఆధిపత్యానికి నన్నే వారసులు చేస్తారు. అదే విహారీ గెలిస్తే నేను ఎప్పటికీ ఇలాగే ఉంటాను. చెప్తాను, ఈసారి నా టార్గెట్ అనేది ఖచ్చితంగా రీచ్ అవ్వాల్సిందే అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి అంబికమ్మ, దేనికోసం ఆలోచిస్తున్నారు? రత్నబాబు గారితో మీరు చేతులు కలిపింది నాకు తెలియదు అనుకుంటున్నారా అని అంటుంది లక్ష్మి. ఏ లక్ష్మి, నేను రత్నబాబుతో చేతులు కలపడం ఏంటి, వాడెవడు అనగానే, అబ్బా ఎందుకమ్మా ఈ కుటుంబానికి ఇంకా అన్యాయం చేయాలనుకుంటున్నారు? ఇక మీ పాపం పండే రోజు ఒకటి వచ్చింది. ఎందుకంటే విహారీ గారు ప్రెసిడెంట్గా గెలవబోతున్నారు. దాని తర్వాత మీ అసలు రంగుని చెప్పడానికి సిద్ధార్థ కూడా రాబోతున్నాడు. అప్పుడు ఈ కుటుంబానికి విహారీ గారికి చేసిన ద్రోహం మీ నోటి నుండే అందరికీ చెప్పి మారిపోతారో లేకపోతే జైలుకు వెళ్తారో ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ రత్నబాబుతో కలిసి ఇంకా ఎన్ని దుర్మార్గాలు చేస్తారు అన్నది నాకు తెలీదు. ప్రెసిడెంట్ ఎన్నికల్లో విహారీ గారు గెలిచాక మీకు అసలు సిసలైన సినిమా కనబడుతుంది అనగానే, దీనికి ఇంత ధైర్యం వచ్చిందంటే దీన్ని చంపేయాలి అని అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా సహస్ర పద్మాక్షికి యమునమ్మకి కలిసి చెప్తుంది, చూడండమ్మా మీరిద్దరూ ఈ ఇంటికి రెండు దీపాలు లాంటి వాళ్ళు, కానీ ఇంటి సమస్యని మీరు తీర్చకపోయినా నేను చెప్తాను అనగానే, ఏంటే నీ బాధ అని అంటుంది పద్మాక్షి. అదే లక్ష్మి విషయమమ్మా, ఆ ప్రకాష్ని దూరం పెడుతుంది కావాలనే, వాళ్ళిద్దరికీ దగ్గర చేయాలి కదా అనగానే యమునమ్మ అంటుంది, సహస్ర వాళ్ళ గురించి ఎందుకులేమ్మా, నువ్వు విహారి సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ సమస్యలని విహారి బయట తిరుగుతూనే ఉన్నాడు. ఎలక్షన్స్ కోసం ఆ లక్ష్మి తనతో ఎన్నోసార్లు వెళ్తుంది, అందుకే వాళ్ళిద్దరూ అలసిపోతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు విహారీ మా అందరికీ దూరంగా ప్రశాంతంగా ఉండండి కొన్ని రోజులు అనగానే, యమునా వదిన కరెక్ట్గా చెప్పావు, మీ ఇద్దరికీ హనీమూన్కి ఏర్పాటు చేస్తాలేవే, ప్రెసిడెంట్గా విహారీ గెలిస్తే చాలా సంతోషంగా నిన్ను తీసుకువెళ్తాడు, ఆ లక్ష్మి గురించి నీకెందుకు అనగానే, లేదు లేదు లక్ష్మి ఫస్ట్ నైటు ఏర్పాటు చేయండి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం కలుగుతుంది అనగానే, నీదెంత మంచి మనసే, ఇప్పటిదాకా లక్ష్మిపై కోపంతో ఉండేదానివి తన భర్త వచ్చాక ప్రేమగా చూసుకుంటున్నావు, వదిన మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తే ఇక కోపతాపాలు ఉండవు అనగానే సరే అని అంటుంది యమునమ్మ. ఇదంతా విన్న చారుకేశ వసుధ ఆలోచిస్తూ ఉంటారు. సహస్రకెందుకు లక్ష్మి విషయంలో అంత తొందర పెడుతుంది, అందుకే ఏదో ఆ ప్రకాష్ వెనకాల సహస్రే ఉందని అనిపిస్తుంది అని అంటారు చారుకేశ. నిజమే, ఎందుకంటే లక్ష్మి తన భర్త కాడని మనకు తెలుసు, కానీ ఆ ప్రకాష్ కూడా ఏమీ అనకపోయినా సహస్రే కావాలని అక్కతో అలాగే వదినతో చెప్తుంది. అసలు సహస్రకి ఎందుకు లక్ష్మి అంటే అంత కోపం అని అంటూ ఉంటుంది. ఇక వసుధ ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక వేలిముద్రలు ఉన్న ఆఫీస్కి వస్తారు. అదే ఈ కొరియర్ ఖచ్చితంగా సహస్ర గారు నెంబర్తో వచ్చింది, ఇదిగోండి అనగానే అర్థమైంది సహస్ర, నువ్వే లక్ష్మి వేలిముద్రలను దొంగతనం చేసి ఎవరికో ఇచ్చి 100 కోట్లు హ్యాక్ అయ్యేటట్టు చేశావు. లక్ష్మిపై నీకు ఇంత పగ ఉంది అంటే ఇది అల్లుడికి చెప్పాలి, దీని వెనకాల నువ్వే ఉన్నావా? అలాగే అంబిక కూడా ఏదో చేసింది, మీ ఇద్దరి గుట్టు అల్లుడికి చెప్పాలి అని చెప్పి విహారీ దగ్గరికి వస్తారు చారుకేశ. చెప్పండి బాబాయ్ అనగానే, ఏం చెప్పాలి విహారీ, రేపు లక్ష్మికి ప్రకాష్కి మొదటి రాత్రి ఏర్పాట్లు చేయిస్తున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు విహారీ. బాబాయ్ నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, నిజమే కదా, తన్ని ఇంటికి రప్పించి మరీ లక్ష్మి విషయంలో ముందడుగు వేస్తున్నారంటే లక్ష్మిని కావాలని టార్గెట్ చేశారు, అది నీకు అర్థమైంది కదా అనగానే, అర్థమైంది మామయ్య, నేనేం చేయాలి అనగానే, ఏం చేయడం కాదు, దీని వెనకాల ఎవరో కాదు సహస్ర ఉంది, సహస్ర కావాలని లక్ష్మిని టార్గెట్ చేసింది. ఇన్స్పెక్టర్ సంజయ్ నాకు ఫోన్ చేసి చెప్పారు, అసలు ప్రకాష్కి బెయిలిచ్చి బయటికి తీసుకొచ్చిందే మన సహస్ర అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. లక్ష్మి విషయంలో సహస్ర ఎందుకు ఇలా చేస్తుంది అనగానే, ఏమో అల్లుడు, ఖచ్చితంగా తనకి నిజం తెలిసుండొచ్చు, విహారీ అలాగే లక్ష్మి భార్యాభర్తలు నిజం తెలిసుండొచ్చు, అందుకే ప్రకాష్తో తన్ని పంపించాలని పగడ్బందీగా ప్లాను అమలు చేసుండొచ్చు, ఇదే నిజం. ఇప్పుడు లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ దొంగతనం చేసి వేరే వాడికి ఇచ్చి 100 కోట్ల స్కామ్ని ఎలా చేయించిందో ఇప్పుడు ప్రకాష్ విషయంలో లక్ష్మితో తను ఏదో గేమ్ ఆడుతుంది, నువ్వు ఖచ్చితంగా ఆ గేమ్ని ఆపాలి అనగానే చాలు చాలు మామయ్య, సహస్ర ఇంత ద్రోహం చేస్తుందా? ఖచ్చితంగా లక్ష్మికి నాకు పెళ్ళయిందని సహస్రకి తెలుసు, అందుకే ప్రకాష్కి అవకాశం ఇచ్చింది. సహస్ర, ఇప్పటిదాకా నా మరదలవి, నీకు ఏమీ తెలీదు, నా మీద ప్రేమ ఉంది అనుకున్నాను, దానికంటే ముందు లక్ష్మిని నువ్వు టార్గెట్ చేస్తున్నావు. ఈ నిజం అత్తయ్యకి అమ్మకి ఎవరికి చెప్పకుండానే నిన్ను నేను డీల్ చేస్తాను అని అనుకుంటాడు ఇక విహారీ. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.